హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అయితే ఇగో మీకు ఇంట్లో ఉపయోగపడే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్, చాలా యూస్ఫుల్ ఉండే ఐటమ్స్ అనేవి తీసుకొచ్చిన ఒక ఐదు. అయితే ఇవి చిన్న చిన్న పనే కానీ ఒక్కో టైంలో మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం అన్నట్టు. ఆ ఇబ్బందులు అనేది మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. అవి క్లియర్ చేయడం కోసము నేను ఇగో ఇప్పుడు ఇవి చూపిస్తున్నా. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం ఎలాంటి ఎక్విప్మెంట్స్ వాడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఎవరైనా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఒక మినిమం నాలెడ్జ్ ఉన్న ఒక చిన్న పిల్లలైనా కూడా దీన్ని వాడచ్చు అన్నట్టు. అంత ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇంట్లో మహిళలు కానీ అట్లా అక్క చెల్లెళ్ళు ఎవరైనా అందరు వాడుకునే విధంగా చాలా బాగుంటుంది. అయితే మీకు చూపిస్తాను నేను మొత్తం ఎట్లా ఉంటుంది, దాని పేర్లు ఏంది అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఈ వీడియో మొత్తంలో నేను ఒకటి చిన్నది మర్చిపోయినా నేను. అయితే అదేందనేది మీరు కరెక్ట్ గెస్ చేసి కామెంట్ చేయండి. వాళ్ళకి నేను ఒకటి ఏదన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నా. అయితే ఇప్పుడు చూడండి, ఇవి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి నేను క్లియర్గా చెప్తా. ఇవి మొత్తం డిస్క్రిప్షన్లో మీకు నేమ్స్ కూడా ఇస్తా. మీరు అక్కడ వెళ్ళి ఆన్లైన్ సైట్లో మీకు నచ్చిన సైట్లో కొనుక్కోండి. చాలా బాగుంటాయి, చాలా యూస్ఫుల్ ఉంటాయి. కాకపోతే మన కష్టాన్ని చాలా తగ్గిస్తాయి. ఒక్కోసారి అయితే చాలా మస్తు ఇబ్బంది పడాల్సి ఉంటుంది కదా, అలాంటి ఇబ్బందులన్నీ ఇప్పుడు ఈజీగా తీర్చేసుకోవడానికి నేను చాలా సింపుల్గా సులభమైన పద్ధతిలో వీటిలను వాడుకునేలాగా సెట్ చేసుకొని వాడుకునేలాగా నేను తీసుకొచ్చిన. చూడండి, యాక్చువల్లీ ఇంట్లోకి వాడదామని తీసుకొచ్చిన. అయితే చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్, మంచిగా ఉన్నాయి కదా. మన వల్ల ఇంకో కొంతమందికి యూజ్ అయితే బాగుంటుందని నేను ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. చాలా బాగా అనిపించింది. మీకు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లే చాలామంది ఏంటంటే మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా బాగా వీడియోస్ కోసం కష్టపడుతున్నా. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది వాల్ హ్యాంగర్ హుక్ అంటారు. అయితే మనం బట్టలు తగిలించుకోవడానికి కానీ అట్లా ఏదన్నా సామాన్ తగిలించుకోవడానికి కానీ మనం ఏం చేస్తామంటే ఇట్లా మొలలు కొట్టేసేసి అట్లా మొత్తం చాలా ఇబ్బంది పడుతుంటాం కదా టైంకి. అవి మొత్తం సిమెంట్ తోటి గట్టిగా ఉండి స్క్రూ దిగకపోవడం ఇట్లా ఉంటుంది కదా. అట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మనం డోర్కు కానీ వాల్కు కానీ ఎక్కడైనా దీన్ని మొత్తం అంటించేసుకోవడమే. తర్వాత నేను వెయిట్ కూడా వేసి చూసిన, వెయిట్ కూడా ఆపగలిగింది. ఎందుకంటే మీకు క్లియర్గా ఉండాలి కదా, తెలవాలని నేను వెయిట్ కూడా వేసిన అన్నట్టు.
వెయిట్ కూడా ఆపుతుంది, చాలా బాగుంది. ఎక్కడ నాకు ప్రోడక్ట్ అనేది ఇది కాలేదు. ఇది తర్వాత magical wall hook. ఇదేంటంటే మన ఫోటో ఫ్రేమ్స్ అట్లా ఉంటాయి కదా, ఫోటో ఫ్రేమ్స్ అలా కానీ ఇట్లా చిన్న చిన్న ఎక్విప్మెంట్స్. నేనేం చేసిన అంటే యాక్చువల్గా మా రిమోట్ది ఒకటి హ్యాంగర్ ఉండే, దాన్ని కూడా స్క్రూ సిస్టమ్ ఇచ్చారు, కానీ నాకు అట్లా స్క్రూ పెట్టడం ఇష్టం లేకుండా అన్నట్టు అది నాకు ఈరోజు చాలా బాగా యూజ్ అయింది. చూడండి దాన్ని ఎంత నీట్గా ఎట్లా బాగా సెట్ చేసిందో, చాలా బాగా వచ్చింది అసలు. నాకు మొత్తంలో ఇది మస్తు అనిపించింది. ఇది ఇలాంటివి వాడిన తర్వాత అరే చాలా బాగుంది అనిపించింది. అంటే ఎంత రిస్కీ లేకుండా ఉంది చూడండి, అసలు ఎవరైనా చేయొచ్చు. మీరు చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. అది మళ్ళీ నేను అయితే అది అంటించిన తర్వాత నేను ఒకసారి లాగి కూడా చూస్తున్నాను. చూసినప్పుడు ఎక్కడ ఏం రావట్లేదు, రిమూవ్ అంత ఈజీగా రావట్లేదు, చాలా బాగా స్టిక్ అవుతుంది. నాకు ప్రోడక్ట్ అనేది మంచిగా అనిపించింది. ఇదేంటంటే ఇది రొటేటబుల్ వాల్ హుక్ ఇది. అయితే దీనివల్ల యూజ్ ఏముంటుంది అంటే మనకు కీ చైన్స్ కానీ, తర్వాత నేల్ కట్టర్స్ కానీ ఇట్లా చిన్న చిన్న హ్యాంగ్ చేసుకునేవి ఉంటాయి కదా, మనం ఎక్కడో పెట్టి మర్చిపోతుంటాము. ఇలాంటిది ఒకటి ఉందనుకోండి, మనము ఏంటంటే రెగ్యులర్గా తీసుకొచ్చి అక్కడే పెట్టేసేయడము, అక్కడ నుంచే తీసుకెళ్ళడం ఉంటే మనకు ఒకటి సిస్టమేటిక్ అనేది అలవాటు ఉంటుంది, మన ఐటమ్ అనేది ఒక దగ్గర భద్రంగా ఉంటుంది. ఇది ఇంకోటి రొటేట్ అవుతుంటుంది, 180 డిగ్రీస్ టిల్ట్ కూడా అవుతుంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇది magical wall screw hook అంటారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఇది క్యాలెండర్స్ కానీ, తర్వాత ఫోటో ఫ్రేమ్స్ కానీ, తర్వాత లేదంటే ఈ గడియారం అట్లా ఉంటాయి కదా, అలాంటి మనం ఏం చేస్తామంటే మొలలు కొట్టేసేసి హ్యాంగ్ చేస్తుంటాం కదా. అయితే కొన్నిసార్లు సీలలు కానీ మొల కానీ అట్లా దాన్ని కొట్టడానికి కూడా మనం కొంచెం చాలా ఇబ్బందులు పడుతుంటాం కదా. అసలు ఇబ్బంది అనేది ఉండదు. ఇట్లా స్టిక్కర్ అనుకున్న బ్యాక్ సైడ్ ఆ స్లీవ్ రిమూవ్ చేయడము, తర్వాత అంటించేసుకోవడము, ఇట్లా హ్యాంగ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.